Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ఓజిలి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ సందర్భంగా వివిధ సమస్యలపై ప్రజలు అందించిన అభ్యర్థనల అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే తక్షణం పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ఒక సంఘానికి 5 లక్షలు ఇస్తారు. అదే బ్యాంక్ నుంచి సీనియర్ సంఘానికి ఒక సంఘానికి 20 లక్షల రూపాయలు ఇస్తారు. అలాగే ఉన్నతి ఎస్సీ ఎస్టీ సంఘాలకైతే ఉన్నతి కింద ఒక సంఘానికి 5 లక్షల రూపాయల వరకు ఇస్తారు. ప్రతి ఒక్క ఇంతకు ముందు అయితే వాళ్ళు సంఘం
ఆ పాత ప్రభుత్వంలో జరిగింది. దయచేసి ఆ సచివాలయం కానీ, ఐసిడిఎస్ మామూలుగా ఏంటంటే అంగన్వాడీ కేంద్రం కానీ, అదేవిధంగా రైతు భరోసా కేంద్రం కానీ, తర్వాత వచ్చి మామూలుగా ఉప కేంద్రం కానీ, ఇవన్నీ కూడా ఇన్కంప్లీట్లో ఉన్నాయి. దయచేసి ఈ విషయాల్లో తగు చర్య తీసుకొని చిన్న చిన్న గ్రామాలు మామూలుగా మంచి అభివృద్ధిలో మంచి బిల్డింగ్స్ కట్టుకొని బాగా ఉన్నారు. అయితే మా గ్రామం అంత పెద్దది.
అందరూ మండల అధికారులు అందరూ కూడా ముందుండాలి. ఏ అర్జీ వచ్చినా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవాలి.
అవైలబుల్ గా ఉన్నాయో అవన్నీ కూడా మీరు రిపోర్ట్ చేసి కలెక్టర్ గారికి పంపిస్తే తర్వాత ఫార్వర్డ్ చేయాల్సిన పరిస్థితి ఏదైనా ఉంటే నేను చూసుకుంటానండి. మీరు ఇక్కడ అవైలబుల్ సైట్స్ ఏదైనా ఉంటే లేదా ఎంతమంది హౌస్ సైట్స్ కోసం చూస్తున్నారో దాన్ని బట్టి మీరు లిస్ట్ చేసుకొని ఎంత మనకు ల్యాండ్ కావాల్సి వస్తుందో మీరు నాకు అప్డేట్ చేస్తే తర్వాత కలెక్టర్ గారి దగ్గర నుంచి నేను ఫార్వర్డ్ చేస్తాను. హౌసింగ్ డిపార్ట్మెంట్కి వస్తే ఇంకా కూడా కొన్ని హౌసెస్ కావాల్సిన అవసరం ఉంది కాబట్టి మండలంలో ఒకసారి సర్వే చేసి ప్రతి గ్రామానికి వెళ్ళి వీళ్ళు నాయకులు చెప్పినట్టు కొన్ని హౌసెస్ ఎప్పుడో కన్స్ట్రక్షన్ చేసినవి ఉరుస్తున్నాయి, కొన్ని డ్యామేజ్డ్ హౌసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకొని ఒకసారి మీరు లిస్ట్ అవుట్ చేసుకొని ఇంకా ఎంతమందికి హౌసెస్ అవసరం ఉందో అవన్నీ కూడా మీరు పెడితే తర్వాత ఎక్స్ట్రా హౌసెస్ శాంక్షన్స్ కూడా నేను మినిస్టర్ గారితో మాట్లాడి వరకు మనకు వ్యాక్సినేషన్స్ గురించి, అలాగే సిపిఆర్ గురించి, అలాగే స్క్రీనింగ్ గురించి, కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి వాటన్నిటి గురించి కూడా చెప్పారు. కానీ అవన్నీ కూడా ప్రజల్లో మీరు ఏవైతే ఇప్పుడు చూస్తే నేను చేయాల్సింది ఏదైనా హెల్ప్ ఉంటే తప్పకుండా చేస్తాను. ఆయన చెప్పినట్టు ఎక్కువగా హార్ట్ డిసీజెస్, హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి సిపిఆర్ ట్రైనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా స్కూల్స్ లో కానీ లేదా గ్రామాల్లో కూడా మనం అవేర్నెస్ తీసుకొచ్చి సిపిఆర్ గురించి చెప్తే దగ్గరగా.
వెంటనే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు సిపిఆర్ చేయడం చాలా ఇంపార్టెంట్. అది ట్రైనింగ్ ఇవ్వడం కూడా చాలా మంచి విషయం. సో అది జనాల్లో తీసుకెళ్లవలసిందిగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోరుకుంటున్నాను. అలాగే మీరు చెప్పినట్టు ప్రతి ఇంటికి కూడా ఒక ఎంటర్ప్రైనర్ కావాలి. దానికి అనుకూలంగా మీరు లోన్స్ అందరికీ ప్రజలకి అవేర్నెస్ తీసుకొస్తే ఎక్కువ మంది లోన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. చిన్న చిన్నవి కానీ లేదా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా ఎక్కువ పెట్టుకునేలాగా మీరు జనాల్లోకి అవి తీసుకెళ్తే ఈ లోన్స్ బట్టి మనం ఇంత తీసుకోవచ్చు అని. ఎందుకంటే జిఎస్టీ కూడా ఇప్పుడు తగ్గింది కాబట్టి అది కూడా మీరు జనాల్లోకి తీసుకెళ్తే కొంచెం ఎక్కువ మంది కూడా లోన్స్ కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత నేను అనుకున్న ఒకటే నియోజకవర్గాన్ని గతంలో ఏం జరిగినా సరే ఇప్పుడు నుంచి నేను వచ్చిన తర్వాత నుంచి డెవలప్మెంటే ధ్యేయంగా సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రతి మండలం కూడా డెవలప్ అవ్వడానికే నేను ప్రయత్నిస్తున్నాను. సో నేను కోరుకునేది అధికారుల్ని మీ డ్యూటీ మీరు ప్రాపర్గా చేసి అలాగే నాయకులతో కోఆర్డినేట్ చేసుకుంటే ఏదైనా ఇష్యూస్ మీ దగ్గర వరకు రాకపోయినా లోకల్ నాయకులు చెప్తారు కాబట్టి కలుస్తూనే ఉంటారు, డెవలప్మెంట్ కోసం ఎక్కువ చెప్తూనే ఉంటారు కాబట్టి ఓజిలి మండలం డెవలప్ అవుతుంది. అలాగే ప్రతి నాయకుడు పనిచేసి గట్టిగా అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని అందరూ కలిసి పనిచేస్తేనే ఏదైనా డెవలప్మెంట్ ముందుకెళ్ళొచ్చు. ఒక మంచి పని చేయడానికే మనందరం కూడా లీడర్స్ కానీ లేదా అధికారులుగా మీకు మండలానికి డ్యూటీలు వేసింది కూడా మీకున్న డ్యూటీని మీరు ప్రాపర్గా.
తిరుపతి జిల్లా ఓజిలి మండలం భవనగిరిపాలెంలో పిడుగుపాటుకు 30 మేకలు మృత్యువాత పడిన ఘటనతో మేకల పెంపకదారుడు తురక శ్రీనివాసులు కన్నీటి పర్యంతమవుతున్నారు. గ్రామ సమీప పొలంలో మేకలు మేత మేస్తుండగా ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం రావడంతో మేకల మంద సమీపంలో పిడుగుపడి 30 మేకలు మృతి చెందాయని, వాటి విలువ 3 లక్షలుంటుందని ఆయన తెలియజేశారు.
ఓ ఉడత కూడా చచ్చిపోయింది. ఉడత కూడా తీయండి. ఉడత కూడా తీయండి. ఉడత కూడా చచ్చిపోయిందా?
తోట విరిపినప్పుడు ఉడతాం లెక్క.
అదిలే ఉడత కూడా చచ్చిపోయింది. దాన్ని కూడా తీయండి.
మనసల్ని
ఓ కరెంట్ కొట్టి ఒక్కసారి పడినప్పుడు కరెంట్ ట్యూబులు పగిలిపోతాయి, కరెంట్
కాకపోతే గాలి మిషన్ కూడా దూరం ఉన్నాడు కాబట్టి చూడలేకేసింది ఫోన్ వల్ల.
లోపల పడిపోయినాయి. ఆయన దూరం, గాలి దూరం. ఆ వారం కూడా
నేను ఆ పొద్దు ఫోన్ ఇచ్చిన దిల్లు తిరిగేసినాడు.
అవి చెట్టు కింద చేరినాయి.
పెద్ద మేకలే.
అన్ని మేకలే.
అవును, ఎవరు చెప్పారు మీకు నిద్రలేసా?
ఈడే సాయి కూడా
చూసినాడంట.
నేను ఎత్తుక్కుంటా వచ్చిన. నేను ఎత్తుక్కుంటా
వాడు ఎత్తుక్కుంటా ఉండి,
పోయాం కాదులే పో.
అంటే నేను సన్నాల.
వాడు ఎత్తుక్కుంటా పొద్దున అటు పోయినా అది ఆధారిని పోయినట్టు పొద్దున. మళ్ళీ ఇతుకలో అప్పుడు కనబడ్డాయి. పుట్టగా ఉండే ఇప్పుడు అట్టు పోయినాడు ఆ వారం.
చూడలేదంటే మనకి ఏం తెలుస్తుందా? నాదో గొర్రె అది మన నడిపి బిట్లో ఈనేసిందంటే కోళ్ళు బర్రెలు పోతా ఉండి పలానా గొర్రె అంటే మేము పరిగెత్తాం. అమ్మ వారు మేము కొనిన గొర్రె కొత్త గొర్రె నాకు తెలియదు.
నువ్వు ఏ ఖాళీగా
ఏడుంటాయి
వాన 3:30 అయిపోయినప్పుడు
ఇట్టో ఇట్టో వెళ్తాయి కానీ బతుకుతుంది ఆగుతాయి. కాలు ఇరిగిన వరకు
అదే వాత వాత పడిన వాత పడినట్టు.
వెళ్ళ.